ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏం చెబుతున్నారు అంటే, బిడ్డ, నువ్వు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో ఆ వ్యక్తి ఏమనుకుంటున్నారో ఆ వ్యక్తి గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నావా? అయితే ఇందులో ఒక అంకెను తాకి తెలుసుకో తల్లి అని బాబాగారు చెబుతున్నారండి. మీ మనసులో ఉన్న వ్యక్తిని తలుచుకొని బాబాని మనసులో అనుకొని మీకు నచ్చిన ఒక అంకెను మీరు మనసులో అనుకోండి. అలానే బాబాగారికి మీ కోరిక తెలియపరచండి. బాబా, నా మనసులో ఉన్న వ్యక్తి అంటే ఆ వ్యక్తి పేరు తలుచుకొని నా గురించి ఏమనుకుంటున్నారు, అసలు ఆ వ్యక్తి యొక్క మనస్తత్వం ఎలా ఉందో నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను తండ్రి, అందుకోసంగా నేను ఇందులో ఒక నెంబర్ అయితే నా మనసులో అనుకుంటున్నాను అని ఆ నెంబరు ఆ నెంబరు అంటే మీరు ఏది అనుకుంటున్నారో ఆ నెంబర్ని బాబాగారికి తెలియపరచండి. ఇప్పుడు బాబాగారు మనకి ఏం చెబుతున్నారో తెలుసుకుందాము. ఒకటవ నెంబర్ అనుకున్న వారి గురించి బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసుకుందామండి. సో అనుకున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము వీడియోని మొదలు పెట్టేద్దాము. ఒకటవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నా బిడ్డ, నువ్వు అనుకున్న ఆ వ్యక్తి, నువ్వు ఇష్టపడిన ఆ వ్యక్తి నీ మీద కొంచెం కోపమైతే కలిగిందమ్మా. ఆ కోపం రావడం వల్ల నిన్ను ఏదో ఒక మాట అంటుంటాడు తల్లి. దానివల్ల నీవు చాలా బాధపడుతున్నావు కదా తల్లి. ఇంతకుముందు నాతో చాలా బాగా ఉండేవాడు కదా, ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోయారు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. బాబా, ఆ మనిషి ఎప్పుడు మారతాడు? నా జీవితం మళ్ళీ సంతోషంగా ఎప్పుడు ఉంటుంది? మేమిద్దరం కలిసి సంతోషంగా ఎప్పుడు జీవిస్తాము అని అడుగుతున్నావు కదా తల్లి. చెబుతాను విను బిడ్డ. ఆ మనిషిలో కాస్తంత కోపం ఎక్కువగా ఉందమ్మా. ఆ కోపం పోవాలి అంటే రోజు సాయంత్రం పడుకునే ముందు నా విభూదిని ధరించమని చెప్పండి. తనలో కోపంని తొలగిస్తాను తల్లి. తను చేసే కొన్ని పనులు నచ్చడం లేదు కదా బిడ్డ, ఆ పనులు కూడా తొలగిస్తాను. నువ్వు ఏదైతే ఏ విధంగా ఉండాలి అని అనుకుంటున్నావో ఆ విధంగా ఉండేలా నేను మారుస్తాను తల్లి. ఇప్పుడు నీకు సంతోషమైన ఆ వ్యక్తి వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నావు, ఎన్నో కష్టాలు పడుతున్నావు, ఎన్నో అవమానాలు పడ్డావు కదా బిడ్డ. అయినా నీ ప్రేమ స్వచ్ఛమైనది కాబట్టి ఎవరు ఎన్ని అనుకున్నా, ఎవరు ఎన్ని అవమానాలు పెట్టినా తనని మార్చుకోవాలి అనే నీ తపన, ప్రయత్నం నాకు నచ్చింది తల్లి. నీ ఓర్పు, సహనంని కూడా నేను నచ్చాను. నీకు ఈ వరాన్ని ప్రసాదిస్తున్నాను తల్లి. నీవు కోరుకున్న జీవితాన్ని నీకు ప్రసాదిస్తున్నా తల్లి. ఎక్కువ రోజులు కాదు, అతి త్వరలోనే ఆ వ్యక్తిలో మార్పు నువ్వే చూస్తావు. అప్పుడు నీవే చెబుతావు తల్లి, బాబా నేను కోరుకున్న విధంగా ఈ మనిషిలో మార్పు వచ్చింది అని చెబుతావు తల్లి. ఆ ఆనందంలో నీకున్నంతలో ఎంతైనా సరే కొంతమందికి, అనాథలకు, పేదవారికి సహాయం చెయ్యి తల్లి. అది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుందమ్మా. నేను నీ నుండి కోరుకునేది ఇదే తల్లి. అర్థమైంది కదా అమ్మా అని బాబాగారు ఒకటవ నెంబర్ తాకిన వాళ్ళ గురించి చెప్పారండి. అలాగే ఇప్పుడు రెండవ నెంబరు తా రెండవ నెంబర్ని అనుకున్న వాళ్ళ గురించి ఏం చెబుతున్నారో తెలుసుకుందాము. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ నీవు అనుకున్నట్లు ఆ వ్యక్తిలో మార్పుని నేను తీసుకొస్తాను. ఆ వ్యక్తిలో మార్పు అనేది కొంతమంది వ్యక్తుల వల్ల అలా మారిపోతున్నాడు తల్లి. ఇంతకుముందు మీరిద్దరూ చాలా బాగా ఉండేవాళ్ళు. బాబా మేమిద్దరం కూడా చాలా బాగా చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళము. ఇవ్వమని ఇప్పుడు కూడా ఈ మధ్యన తను నాతో చిన్న చిన్న గొడవలు పడుతూ కుటుంబాన్ని ఏమి పట్టించుకోవడం లేదు తండ్రి, నీవే చూడు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. దానికి నేను సమాధానం చెబుతానమ్మా. ఇంతకుముందు బాగానే ఉండేవారు అంటే పర్వాలేదమ్మా, కానీ ఇప్పుడైతే తేడా వచ్చింది కదా. నీ మధ్య ఉన్న జనాలే, మీ బంధువులే, మీ కుటుంబ సభ్యులే కొంతమంది ఆ వ్యక్తికి నీపైన లేనిపోనివి చెప్పడం వల్లనే ఆ వ్యక్తిలో మార్పు అనేది జరుగుతుంది తల్లి. నీవు మంచిగా మాట్లాడినా ఏమి మాట్లాడినా కోపంగానే ఉంటున్నారు, వినిపించుకోవడం లేదు. నీ బాధ నాకు తెలుస్తుంది తల్లి. నీ బాధ చూడకనే ఒక సందేశం తీసుకొచ్చాను. నీకు ఒక వరాన్ని ప్రసాదిస్తున్నాను తల్లి. ఎప్పుడు అనుకుంటూ ఉంటావు కదా, ఎవరు ఉన్నా లేకున్నా ఈ వ్యక్తితో నేను ప్రేమ పొందితే చాలు అని అని ఈ వ్యక్తితో కలిసి ఉంటే చాలు, నాకు ఆస్తులు పాస్తులు వద్దు, ఆ వ్యక్తి ఆ వ్యక్తితో సంతోషమే నాకు ఇవ్వు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. నీ మంచితనం నాకు నచ్చింది తల్లి. నీకు ఉన్నంతలోనే ఇతరులకి సహాయం చేస్తున్నావు. ఎంతో మందికి ఎంతో మంచి మార్గాన్ని చూపిస్తూ ఎన్నో మంచి మాటలు చెబుతున్నావు. ఎంతోమంది ఆకలి తీరుస్తున్నావు. అందుకే నీవంటే నాకు చాలా ఇష్టం తల్లి. నీవు కోరుకున్న ఆ వ్యక్తిని మార్చి నీ దగ్గరికి పంపుతాను తల్లి. ఆ వ్యక్తితో సంతోషంగా ఆనందంగా ఉంటూ ఇంకెంతో మందికి సహాయం చేస్తూ ఉండాలి తల్లి. అలానే నీ దగ్గరికి వచ్చి ఎవరైనా చెయ్యి చాచి నాకు ఈ సహాయం కావాలమ్మా అని అడిగితే చేసే అంత ధైర్యాన్ని, ఓపికని, సహనాన్ని నేను నీకు ఇస్తాను తల్లి. అలానే నువ్వు కోరుకున్న ఆ బంధాన్ని, ఆ వ్యక్తిని నీకు అతి త్వరలోనే దగ్గర చేస్తాను తల్లి. నీవు నువ్వు కోరుకున్న వ్యక్తితో ఇక మీద చాలా మంచిగా, ఆనందంగా, సంతోషంగా ఉంటూ నీ దగ్గర సహాయం కోరిన వారికి సహాయం చేస్తూ ఉండాలి అని ఈ బాబా ఆశీర్వదిస్తున్నాడు తల్లి. నీవు ఓపిక సహనముతో ఉండాలి అని చెప్పి ఈ బాబా కోరుకుంటున్నారు తల్లి. నీకు ఎలవేళలా మంచే జరగాలి అని నేను ఆశీర్వదిస్తున్నాను అని రెండవ నెంబర్ తాకిన వాళ్ళ గురించి బాబా గారు ఇలా చెప్పారండి. చూశారు కదా ఫ్రెండ్స్, మన కోసం బాబా చాలా అద్భుతమైన సందేశాలు అయితే ఇస్తున్నారు కదా. ఇలాంటి మరెన్నో సందేశాల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూసి మన వీడియో ఎవరికైనా అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.